హలో అండి, ఇవాళ నేను కొన్ని హార్వెస్ట్ చేస్తూ అంటే బచ్చలి, ఇది మిర్చి కొన్ని ఉన్నాయి. పెద్ద హార్వెస్ట్ ఏం లేదులేండి, ఓ కొన్ని వెళ్ళినాయి. బచ్చలు అయితే నాకు బాగానే వస్తుంది. ఫ్లాట్స్లో ఉన్న వాళ్ళకి అదొక మంచి ఆప్షన్. అది బచ్చల్ని ఈజీగా పెంచుకోవచ్చు, పెద్దగా పురుగు కూడా రాదు కాబట్టి. అయితే మనము ఫ్లాట్స్లో ఉన్న వాళ్ళం ఏంటంటే మనం ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకోవద్దు. నా మాదిరిగా ఎక్కువ ఆశకు పోవద్దు, ఆశకు అంత ఉండాలి అన్నట్టుగా నేను ఇప్పుడు తీగ జాతిలో అనేసి కాకర పెట్టినాను. మళ్ళీ దోశ అనుకున్నాను, కానీ అది దోసకాయ కాదు, కర్బూజా వచ్చింది దానికి. మళ్ళీ ఇటు విరజాజి చెట్లు 2 చామంతులు, మళ్ళీ బచ్చలివి 2-3, అంటే అవంటే పాట్లల్లో వచ్చేసి అవి వాటంతలు అవి వచ్చేస్తున్నాయి. బచ్చలతో పెద్ద ప్రాబ్లం ఏం లేదులేండి, ఈజీగా పెంచేసుకోవచ్చు. కానీ మిగతా చెట్లు మాత్రం కొంచెం చూసి, ఎండ చూసి, ఇప్పుడు చామంతులకు కొంచెమైనా ఎండ కావాలి. అక్కడే విరజ మాకుందేమో స్క్వేర్ 7 ఫీట్ ఉంటుంది ఫస్ట్ ఎండ వచ్చే వైపు, అది కూడా ఫుల్ ఎండ రాదు, పార్షియల్గా మాత్రమే వస్తుంది. ఇట్లా వచ్చిన వాళ్ళం మనము ఏదో ఒక్కదానికే డిసైడ్ అవ్వాలి. ఫ్లాట్స్లో ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. అన్ని చెట్లు పెట్టాలనుకోవడం, ఇప్పుడు నేను క్రోటాన్స్ ఎక్కువ పెంచుతాను, క్రోటాన్స్ ప్లేస్ కావాలి. మళ్ళీ వచ్చేసి ఇటు ఆకుకూరలు, మళ్ళీ పాలకూర అటువంటివి అట్లీస్ట్ ఒక 2 అవర్స్ ఎండ అయినా కావాలి ఆకుకూరలు పెంచాలనుకుంటే. ఇప్పుడు వీటికే ప్లేస్ సరిపోవట్లేదు, మళ్ళీ అది ఎక్కడ పెట్టుకోవాలో కూడా అర్థం అవ్వట్లేదు నాకు. అందుకే అసలు ఇప్పుడు అది ఒక చెట్టు అయితే తీసేసినాను, ఇంక ఇది పూత మీద ఉంది కాకర అనేసి అది మాత్రం ఉంచినాను. అట్లాగే ఈ మిర్చి కొంచెం బచ్చలు అయితే బాగానే వచ్చినాయి, అవి బచ్చలు అయితే బాగా వచ్చింది. కర్బూజానేమో ఇట్లా క్రాక్స్ వచ్చేస్తుంటే నేను ఇంకా తీసేసినాను, అది తీసేసి ఆ చెట్టు కూడా తీసేసినాను. ఇంకా ఎక్కువ పెట్టడం, ఒకే తోటలో అన్నీ పెట్టడం కూడా మంచిది కాదు అన్నట్టుగా, అది పెరగదు ఇది పెరగదు అన్నట్టుగా అయిపోతుంది అనేసి తీసేసినాను. బాగానే ఉంది, కొంచెం స్వీట్గా అనిపించింది. కాయ మీద ఉన్నప్పుడు కొంచెం స్వీట్, మరీ ఎక్కువ కాదనుకోండి, కొంచెం ఉంది, పర్వాలేదు. ఇది వచ్చింది, తీసుకున్నాము ఫస్ట్ కాయ. ఇంతవరకు ఎప్పుడు పెంచలేదు నేను తీగ జాతులు, ఈవెన్ ఇండిపెండెంట్ హౌస్లో ఉన్నప్పుడు కూడా నేను పెట్టలేదు అవి. ఇక్కడ వచ్చేసి బచ్చలు ఇంత వచ్చింది, ఇది బాగానే వచ్చింది, ఆకు కూడా పెద్దగా బాగుంది. అదే నేను తిప్పేసి చూపించడానికి అనేసి అట్లా వేసినాను. ఇది మా అమ్మాయి పైన ఫ్లోర్లో ఉంటుంది, తనకు పంపిస్తాను. వాళ్ళకి ఎండ బాగుంటుంది కానీ మా పాపకు పెద్దగా చెట్ల మీద అంత ఇంట్రెస్ట్ లేదు, టైం లేదు అనేసి అంటది. కానీ బచ్చలు ఒకటి పెట్టిద్దాం అనుకుంటున్నాను వాళ్ళతో. ఇట్లా మనం ఎండ ఉన్న వాళ్ళైతే ఈజీగా పెట్టుకోవచ్చు చెట్లు. ఎండ రాని వాళ్ళు అయితే ఇది ప్లేస్ లేదు కదా అనేసి మనం ఇట్లా తొట్టులో తొట్టి పెట్టినాం అనుకోండి, దాని కింద అదిగో శంకు, మొత్తం శంకు పురుగులు వచ్చేస్తున్నాయి. నేను కొన్నిట్లో బేకింగ్ సోడా చల్లినాను, కొన్నిట్లోనేమో ట్రైకోడర్మా చల్లినాను. చూడాలి, ట్రైకోడర్మా కొంచెం ఎఫెక్ట్ అనిపించింది నాకు.
మరి అంత మళ్ళీ వస్తున్నాయి. అందుకని ఇంకా అన్నీ ఏరేసి ఆ తర్వాత చల్లినాను. కొన్నేమో వాటిపైన చల్లేసినాను. చూడాలి, వస్తే కనుక అన్నీ తీసేయాలి. ఇట్లా పాటుకు పాటు పెడితే ఇంక ఇది కూడా ఇందులో చూడండి, నేను లిల్లీ పెట్టినాను, మళ్ళీ మిర్చి పెట్టినాను. 2 సైడ్స్ లిల్లీ, ఒక సైడ్ ఇది, అంటే అసలు ఏది పెరగదు సరిగ్గా. అందుకే ఇంకా ఈ చెట్లు తీసేయాలనేసి అనుకుంటున్నాను నేను. పడేస్తాను, ఇంకా ఎవరికన్నా ఇవ్వడమైనా చేస్తాను, లేదా పడేయడమన్నా పడేస్తాను. ఇక్కడ ఎవరన్నా అడిగితే ఇస్తాను వాళ్ళకి. ఆ చెట్లు అయితే ఇంకా, ఎందుకంటే నాకు ప్లేస్ తక్కువ ఉండి నేను అన్ని పూల చెట్లు, క్రోటన్స్ అన్నీ పెట్టేసుకోవాలనుకోవడం ఆశే. అయితే మనకి ఎప్పుడన్నా ఆకుకూరలు తీసుకోవాలనుకున్న వాళ్ళు ఆకుకూరలు పెట్టాలనుకుంటే ఇట్లా మనకు సూపర్ మార్కెట్లో దొరికితే కనుక ఇవి పెట్టుకోవచ్చు. నేను ఒక యూట్యూబర్ దగ్గర తీసుకున్నాను కొన్ని సీడ్స్, అవి పెడితే మాత్రము వచ్చినాయి మంచిగా అన్నీ, కానీ ఏవి సరిగ్గా పెరగలేదు అసలు, అన్ని ఎదుగుదల లేదు. మరి అది నేను ఫెర్టిలైజర్స్ కరెక్ట్ ఇవ్వలేదా మరి ఏంటో అర్థం అవ్వలేదు. వాళ్ళ దగ్గర తీసుకున్న మిగతా కాస్మోస్ ఇంకా ఎర్రబచ్చలి ఇవన్నీ తీసుకున్నాను. అవి కూడా సీడ్స్ వేస్తే ఎన్నో సీడ్స్, అన్ని సీడ్స్ వేస్తే ఒకటి వచ్చింది. కాస్మోస్ అయితే ఒకటే ఒకటి వచ్చింది, మిగతా ఏవి రాలేదు అసలు. అందుకే మంచి ఇచ్చే వాళ్ళ దగ్గర కొంచెం చూసి తీసుకోవాలి మనము. ఇది ఆకుకూర ఇట్లా ముదురు ఉన్న వీటికి కాకుండా కాస్త లేతగా ఉన్నవి, ఎందుకంటే ముదురు వాళ్ళు ఆల్రెడీ తీసేస్తారు కాబట్టి అది మనం పెట్టకపోవడమే మంచిది. కాస్త లేతగా ఉన్నవి తీసుకొని పెట్టినా నేను ఇంతకుముందు ఇండిపెండెంట్ హౌస్లో కూడా ఉన్నప్పుడు పెట్టేదాన్ని, బాగానే వచ్చేవి. దాని నుంచి సీడ్స్ కూడా వస్తాయి మనకి. ఇటువంటి పెట్టుకోండి మీరు ఇట్లా వస్తే కనుక. ఇప్పుడు ఇట్లా పెట్టిన వీటికి చూడండి మొత్తం చుట్టూ వచ్చేసింది అది దానికి. అందుకే నేను ఇంకా మిర్చిది ఇది అది తీసేసి పక్కన అది తీసేసినాను. అది లిల్లీ చెట్లు రెండు తీసేస్తున్నాను, అది తీసేసి ఓన్లీ ఒక్క చెట్టే పెడుతున్నాను. మనకి ఇప్పుడు మాకు కిచెన్ వైపు ఎండ అసలు రాదు, ఎండ లేని వైపు మాత్రం మనం వెలుతురు ఉంటే చాలు క్రోటాన్స్ మాత్రం మంచిగా పెరుగుతాయి, దానికి ప్రాబ్లమే లేదు అసలు. అందుకే ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రము ఎండ లేని వైపు ఒక చెట్లు పెట్టాలనుకుంటే మాత్రం క్రోటాన్స్ మంచిగా పెంచుకోవచ్చు. దానికి పెద్ద ఫెర్టిలైజర్స్ అవసరం లేదు, కేర్ కూడా పెద్దగా అవసరం లేదు, ఎండ కూడా ఎక్కువ అవసరం లేదు. కొంచెం ఎండ ఉన్నా అవి పెరిగిపోతాయి. ఇటువంటి ఇట్లా ఈ మిర్చి, మనము పాలకూర, టమాటాలు ఇటువంటి వీటికి కొంచెం ఎండ అవసరము మనకు. ఫ్లవర్స్ ఇప్పుడు చామంతులైనా కొంచెం ఎండ అవసరము. విరజాజి ఇవన్నీ, విరజాజి రెండు ఉన్నాయి నా దగ్గర, చామంతులు మొన్నే తెచ్చిపెట్టినాను అన్నీ. మళ్ళీ ఇంకా వేరే ఫ్లవర్స్ అంటే ఆర్నమెంటల్ ఫ్లవర్స్ అవి ఆ చెట్లు కూడా తెచ్చుకున్నాను. అందుకే ఇట్లా ఇన్ని పెట్టుకునే కంటే ఏదో రెండు ఆప్షన్స్ పెట్టుకుంటే పోతుంది అనిపిస్తుంది నాకు. ఇన్ని పెట్టుకోతే అయితే ఫ్రంట్ సైడ్ మాకు బాగానే వస్తుంది, కానీ పెట్టనివ్వట్లే, గోడల పైన పెట్టొద్దన్నారు. ఇంకా ఎందుకంటే కింద పడిందట పాట్స్, అందుకే మనం చూసుకొని పెట్టుకోవాలి. ఓకే అండి, thank you.